ఇది ఆడపిల్లలు కూడా ఏమందనా
ఏం చెప్పండి అవనా?
నన్ను ఇచ్చేయాలంటే కూడా మంచి అట్లే దొరకొచ్చేది తప్పదిగా.
మనం
అదే దీనికన్నా సన్నది, అదే తెచ్చినప్పుడే చిన్నది అది.
ఇప్పుడు కరెక్ట్. ఇప్పుడు నాకు వయసు ఎక్కువ ఉంటుంది, నీకు ఎక్కువ అయితే పొల్లు వేసినాక ఇప్పుడు
అరే అరే సన్నదే తెచ్చినప్పుడే చిన్న దూడ అదే. ఇదే మందము నింది తెచ్చింది కూడా.
వచ్చినప్పుడు ఇది మందముండే
ఇది అదే వలువైంది ఎద్దేమే జతే.
ఆడ జత తెచ్చింది
ఇల్లు మన నల్లను అవి ఆ మంచిగా చూసి వచ్చినవి కదా ఇవి.
అవి రెండు జతలు, అది ఒక జత, ఇది ఒక జత.
అరే రాయిబా అదుక్కో దాటి పైకి చూసిండు కదా మంచి.
యాడ ఆడ యాడ రాయిపోతాను కాదు
ఏమన్నా శివన్న ఇదైతే ఇది పూర్తి ఆడోళ్ళు అని పట్టుకుని నా కొడుకు అని పట్టుకుని నీవెవరు అని పట్టుకుని ఇదైతే కొత్త అడుగుని వచ్చి పట్టుకునుకో.
కట్టే కట్టే
కట్టేసిన కట్టేసిన.
మనం భయం అవుతుంది.
ఏ లేదు లేదు, ఇది అయితే అయ్యేది పూర్తి, అదైతే రానిది. అది
నన్ను పట్టుకో ఒకసారి, ఎవరి దగ్గర రాలేదు.
అది మిమ్మల్ని రానిది, నన్ను రానిస్తారు కానీ మిమ్మల్ని రానిది అది.
కాయలు కొట్టాలి మీ తోట, కాయలు కొట్టరా మీరు?
ఏ లేదు లేదు లేదు.
ముసలి వేదాన్ని కట్టేసారు.
ఇది అన్నీ దొబ్బేది పనులు ఇది.
ముట్టేది కదా మమ్మల్ని.
ముట్టలేదు ముట్టలేదు. ఇది దీని బెడ్స్ ఎక్కువ ఇది. అదే ఇది ఎడం పక్క ఇది.
ఎడం పక్క కదా ఇది. మరి ఎట్లా పట్టుకునేది ఇడిసేది పొడిసే
నమ్మ పట్టుకుపోతామా
ఇదేం పోతాం
ఇంట్లో ఎక్కువ ఇట్లే పట్టుకుందాం పోతాను, ఇట్లా ఇడుచుకుందాం.
పదమూడు పోతావు, రెండు సార్లు
ఏ ఒక్కతాడు పట్టుకుతున్నా అదైతే అన్ని వదులుంటే ఏం మనసు తప్పదే
రెండు తుప్పిడి చూసాం.
కాదండి.
యాదనా నడుపు
ఇంక ఇంట్లోకి ఇడుస్తాను, ఇంక మా మాట పని అదే చూడండి. నేను పట్టుకొని పోతాను ఇంట్లోకి. ఇంక నేను ఇంట్లో పట్టుకుపోయినప్పుడు రండి చూడండి.
దగ్గర
బషా వాకిలి తెరిచేమన్నా లేదా నిమ్మడు?
దూరం కదా ఎందుకు?
చేసుడా తిరిగేది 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 మంచి ముట్టనీదు అస్సలు.
మరి మై పైకి కదా అప్పుడు.
ఇంట్లోకి ఇంకా మన పైప్ లైన్ వేసేది అది మామ.
బల్లారు ఎంత ఉంటుంది మీకు?
ఎక్కడ తీసుకుపోలేమప్ప, ఇంకే ఉండవు చూడే. మూడు నిన్న మొన్న అయితే తీసుకుపోయా, అది కొంచెం అట్లే రా. అయిపోయి ఇంక రానిది ఇది. ఇంకా కొత్త వాళ్ళు అంటే ఇంకా పయ్యే ముట్టనిది ఇది ఇంకా. అస్సలు ముట్టనిది ఇంకా అమ్మ.